నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసలు ప్లాన్ ఏంటి? రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి ఇప్పటి నుంచి ఆయన ప్రణాళికలు రచించుకుంటున్నారా? అసలు ఇప్పటికే ఆయన పర్యటనలన్నీ కూడా చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో ఇప్పుడు పొత్తు గురించి ఆయన కీలక వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తుంది. మరి నిన్న తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో యువతతో మాట్లాడిన ఆయన పొత్తు గురించి కొన్ని కీలక కామెంట్స్ చేసినట్లుగా తెలుస్తుంది. ఇంతకీ పొత్తు ఎప్పుడు ఉండదని చెప్పే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పొత్తు పైన ఫోకస్ పెట్టడం ఏంటి? ఇవన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే.
నమస్తే.
ఎప్పుడు అడిగినా సరే నేను ఒక దత్తపుత్రుని కాదు, నాకు పొత్తు ఉండదు, నేను ఒక్కడనే పోటీ చేస్తా, నాకు మీ ఆశీస్సులు ఉంటే చాలు, నేను ఒక పేద బిడ్డను అంటూ చెప్పే జగన్మోహన్ రెడ్డి నిన్న ఏదైతే యూత్ వింగ్తో మాట్లాడారో అది కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది సార్. మరి ఈసారి పొత్తు గురించి మాట్లాడితే ఎప్పుడైనా సరే ఆయన కరాఖండిగా పొత్తు ఉండే సమస్యే లేదు అని చెప్పే ఆయన పొత్తు గురించి ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు ఆయన తర్వాత చూద్దాం, ఆ ఎన్నికల టైంలో చూద్దాం అనడాన్ని ఏ విధంగా చూడాలి? అంటే వైసీపీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకునే అవకాశాలు ఉందంటారా? ఏమంటారు మీరు?
జగన్మోహన్ రెడ్డి మొదటిసారి వచ్చినప్పుడు ఒక ఛాన్స్ అనే వచ్చిన సందర్భంలో అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి ఇమేజ్ పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి దక్కకుండా పూర్తిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాడుకోవడం జరిగింది. మొదటిసారి కూడా అది ఉపయోగపడలేదు. మొదటిసారి రాష్ట్రం విడిపోయిన సందర్భంగా అనుభవజ్ఞులైన ముఖ్యమంత్రులు ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడునే గెలిపించడం జరిగింది. కానీ తర్వాత పాదయాత్ర చేసి సందర్భంగా నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి రాజకీయ రాజశేఖర రెడ్డికి ఉన్న ఇమేజ్ని కావచ్చు, అతనికి సంబంధించిన వారసత్వాన్ని మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ కంటే కూడా ఎక్కువగా తను వాడుకొని ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఆ ఎన్నికల్లో దాదాపుగా అంటే తెలుగుదేశం పార్టీని బాగా డ్యామేజ్ చేయడం జరిగింది. దాదాపుగా నూట యాభై ఒక్క సీట్లు గెలవడం జరిగింది. తద్వారా తనకి చాలా అంటే ఇక నేనే ఇరవై ఏళ్ళు సీఎంగా ఉంటాను, నన్ను కొట్టేవాళ్ళు ఎవరు లేరు. గత ఎన్నికల ముందు స్లోగన్ ఏంది, why not one seventy five అనే నినాదంతో వెళ్ళి ఆత్మవిశ్వాసం ఏమంటారు ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్ళడం జరిగింది. కానీ తను చేస్తున్న తప్పులేంటి అని ప్రజలు చెప్పినా కానీ పట్టించుకోలేని పరిస్థితిలో కేవలం పదకొండు స్థానాలకు దిగజారిపోయిన తర్వాత నేను ఇన్ని స్కీములు పెట్టాను, ఇంతమందికి లబ్ధిదారులకు ఇచ్చాను, అయినా నేను అందుకు ఓడిపోయానని చెప్పి ఓడిపోయిన వెంటనే ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే గత ప్రభుత్వంలో తన హయాంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు ఒక్కొక్కరుగా అవినీతి కుంభకోణంలో ఇరుక్కోవడం, స్కామ్లలో ఇరుక్కోవడం, లిక్కర్ స్కామ్ కానీ భూదందాలు కానీ వీటన్నిటిలో ఇరుక్కోవడంతో ఒక్కొక్కరుగా జైళ్ళకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. జైళ్ళకు వెళ్తున్న పరిస్థితుల్లో పార్టీని కాపాడుకోవాల్సిన తక్షణ కర్తవ్యం జగన్మోహన్ రెడ్డికి ఉంది. తను మొదటి నుంచి కూడా అటు కాంగ్రెస్కు దూరం కాలేదు, కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డితో ఉన్న కార్యకర్తలు కానీ ఓటర్లు కానీ వాళ్ళంతా ప్రత్యేకంగా ఎవరు కాదు, కాంగ్రెస్ పార్టీ అక్కడ పూర్తిగా డ్యామేజ్ అయింది. దానికి కారణం ఏంటంటే ఏకపక్షంగా రాష్ట్ర విభజన చేశారు అనే కోపం కాంగ్రెస్ పార్టీ మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎక్కువగా ఉంది. ఆ కోపంలో కార్యకర్తలు అలాగే ఆ ఓటర్లు ఇట్లంతా కూడా ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి వైపు డైవర్ట్ అవ్వడం జరిగింది, కాంగ్రెస్ పార్టీతో ఉన్న నాయకులే అందరు కూడా. అయితే ఆ సమయంలో టీడీపీ బీజేపీకి దూరం చేసిన పని కూడా రెండు వేల నాలుగు నుంచి తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి పూనుకోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో ఎన్డీఏ కూటమిలో టీడీపీ ఉన్నప్పుడు మీరు స్పెషల్ స్టేటస్ తేవట్లేదు, మేము మాకు ఇరవై రెండు ఇరవై ఐదు సీట్లు ఇస్తే అయితే తెస్తాం, లేదంటే మీరు రిజైన్ చేయండి అని ప్రభుత్వాన్ని నిలదీయండి అని చెప్పి రెచ్చగొట్టడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు కొంత కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేసి బయటికి రావడం జరిగింది. తీరా ఇతనికి ఇరవై రెండు సీట్లు ఇచ్చిన తర్వాత తను ఏం చేయలేక ఎక్కడిదక్కడ ఆపేయడం జరిగింది. మొన్నటి ఎన్నికల్లో కూడా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తును ఆహ్వానించాలి, అంటే పొత్తు పెట్టుకోవడానికి తీవ్రంగా బీజేపీ టీడీపీతో కలవడాన్ని తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది, ఆపడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే బీజేపీ టీడీపీతో పొత్తు లేనట్టయితే ఎప్పుడైనా నేను బీజేపీతో ఏదో ఒక సందర్భంగా కలిసే అవకాశం ఉంటుందని చెప్పి ఆ ప్రయత్నాలు చేయడం జరిగింది. గతంలో తను అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అన్ని సందర్భాల్లో కూడా బీజేపీ ఎన్డీఏలో భాగస్వామ్యం కాకపోయినప్పటికీ ప్రతి బిల్లు విషయంలో మద్దతు ఇవ్వడం జరిగింది. రాజ్యసభలో బీజేపీకి తక్కువ మెజారిటీ ఉన్న సందర్భంలో వీళ్ళ రాజ్యసభ ఎంపీలందరూ కూడా బీజేపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. ఏందో రాష్ట్రపతి ఎన్నికల్లో కానీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కానీ అన్ని ఎన్నికల్లోనూ బీజేపీకి సహాయం చేయడం జరిగింది, మద్దతు ఇవ్వడం జరిగింది. బీజేపీ బీఆర్ఎస్ బీజేపీ టీడీపీ పొత్తును కూడా తను ఇష్టపడలేదు. కానీ ఓట్లు చీలిపోవద్దనే ఉద్దేశంతో ఒక కూటమిగా ఏర్పడడం జరిగింది, ఎన్డీఏలో భాగస్వామ్యం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే పార్టీ ఓడిపోయిన తర్వాత పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతుంది. కార్యకర్తలు ఉంటారో లేదో పరిస్థితి, ఉన్న కార్యకర్తలు లీడర్లు జైలుకి వెళ్తారా తెలియని పరిస్థితి. ఈ పరిస్థితిలో ఏదో ఒక జాతీయ పార్టీ అండ కావాలి, జాతీయ పార్టీ అండ కావాలి.
అంటే సార్, భయపడుతున్నారా జగన్మోహన్ రెడ్డి? అంటే అధికారంలో ఉండగా నేను ఒక్కడనే పోటీ చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు ప్రతిపక్షం కూడా లేదు, పదకొండు సీట్లే వచ్చాయి అని చెప్పి భయపడి ఇప్పుడు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడానికి నిర్ణయం తీసుకున్నారా? అసలు మీరు చెప్పినట్టుగా గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి స్కామ్లు, అవినీతులు అన్నీ కూడా ఒక్కొక్కటిగా వస్తున్నాయి, ఒక్కొక్కరు కూడా జైలుకి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి పొత్తుకు అంటే ఆయన ఆలోచిస్తున్నారంటారా పొత్తు పెట్టుకోవడం గురించి?
ఖచ్చితంగా గతంలో బలంగా ఉన్నప్పుడు ఎవరిని లెక్క చేయని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బలహీన పడిన తర్వాత ఏదో ఒక పార్టీ అండ కావాలి. ఈ కేసుల విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ తనకు సపోర్ట్ చేసేవాళ్ళు సరే, వాళ్ళు ఎంత సాయం చేస్తారంటే ఖండించాలి. కనీసం జగన్మోహన్ రెడ్డిని రేపు అరెస్ట్ చేసినట్టయితే జగన్మోహన్ రెడ్డి అక్రమం, అరెస్ట్ అక్రమం అని ఏదో ఒక పార్టీ చెప్పగలగాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ పార్టీ కూడా చెప్పగలిగే పరిస్థితి లేదు. అదే కనుక జాతీయ పార్టీ బీజేపీకి అవకాశం లేదు. బీజేపీ ఎన్డీఏలో భాగస్వామ్య పక్షంగా ఉంది, ఇప్పుడు అధికారంలో భాగస్వామ్యం పంచుకుంటుంది. అటు టీడీపీ కేంద్రంలో పంచుకుంటుంది, బీజేపీ రాష్ట్రంలో పంచుకుంటుంది. కాబట్టి అక్కడ ప్రస్తుతానికి అవకాశం లేదు. ఇంకా మిగిలింది ఏంటంటే కాంగ్రెస్. తను కాంగ్రెస్ నుంచే బయటికి రావడం జరిగింది. వీటన్నిటికంటే ముఖ్యం కాంగ్రెస్ పార్టీలో చాలామంది తనకు అనుచరులు ఉన్నారు. తన ఎస్టేట్ అంతా కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్యాలెస్ ఏ విధంగా ఉందో బెంగళూరులో తనకు ప్యాలెస్లు ఉండడం జరిగింది. ఆ ప్యాలెస్లో యలహంక ప్యాలెస్కి సంబంధించి ఎక్కడ అక్కడైతే డిప్యూటీ సీఎం డీకే శివకుమార్తో జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అక్కడ డీకే శివకుమార్ సోనియా గాంధీని, రాహుల్ గాంధీ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే పరిస్థితిలో ఉన్నాడు. మొన్న ఎన్నికల్లో పూర్తిగా ఫైనాన్షియల్గా ఆదుకొని ఎమ్మెల్యేలను గెలిపించి రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడానికి శివకుమార్ తీవ్రంగా ప్రయత్నించి సక్సెస్ అవ్వడం జరిగింది. అతనికి ఉప ముఖ్యమంత్రి హోదా కట్టబెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. అతనితో చాలామంది ఇక్కడ లోకల్ నాయకుడు అంటే తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ చాలామంది నాయకులకి అక్కడ సంబంధాలు ఉన్నాయి. ఏదైనా విషయం ఉంటే ఢిల్లీకి కాకుండా ఇటు కర్ణాటక బెంగళూరు ద్వారా వెళ్ళిన సందర్భాలు కూడా మనం చూసాం. తెలంగాణ రాజకీయాల్లో కూడా డీకే శివకుమార్ ద్వారా పైరవి చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. డీకే శివకుమార్కి జగన్మోహన్ రెడ్డికి మంచి సంబంధాలు ఉండడంతో డీకే శివకుమార్ ద్వారా మళ్ళీ పార్టీలోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఒక జాతీయ పార్టీ అండ కావాలి. కానీ ఇప్పుడే ఆ విషయాన్ని చెప్పినట్టయితే కార్యకర్తలు ఇబ్బందులకు గురి కాకుండా ఉంటారనే ఉద్దేశంతో తర్వాత పొత్తుల గురించి ఆలోచిద్దాం, ఇప్పుడు అవసరం లేదని చెప్పే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల నాటికి ఏదో ఒక పార్టీ, ముఖ్యంగా ఇప్పుడు మిగిలి ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీకి కూడా అవసరం. కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు డిపాజిట్లు వచ్చే స్థాయిలో లేదు. మరొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మనోడే కదా, మన దగ్గర నుంచే వెళ్ళిండే కదా, రాజశేఖర రెడ్డి కొడుకే కదా, వాళ్ళు కూడా స్వీకరించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఏదో ఒక పార్టీ అండ అవసరము. ఆ అండ కోసమే తాపత్రయపడుతున్నట్టుగా కనిపిస్తుంది.
మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పొత్త సమస్య లేదు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పొత్తుకు సిద్ధమవుతున్నట్టుగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి పొత్తుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.